Hello everyone, welcome back to our YouTube channel. Last పార్ట్లో పాండవులు ఐదుగురు కలిసి కుంతీదేవికి ధైర్యం చెప్పి మేము ఐదుగురం ఎప్పుడూ కలిసే ఉంటామని చెప్పి భోజనం తినిపిస్తారు. ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం.
సంగ్రామాల జ్వాల ఇదే, విశ్వ కళ్యాణ సూక్తి ఇదే. ధర్మమధర్మము ఆది అనంతము సత్యమసత్యము సార్థకలంకము జాత్యహంకార పర్యవసానము. శక్తి ఇదే, భక్తి ఇదే, జీవన్ముక్తికి మార్గమిదే. పంచమ వేద సారం మహాభారతం. కృష్ణుడు చూపిన లీల ఇది, జీవన వేద మార్గమిది, గీత జనించిన క్షేత్రమే ఇది మహాభారతం.
పాంచాల రాజ్యంలో ద్రుపద మహారాజు తన కుమారుడిని పొందడం కోసం యజ్ఞహోమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఆ యజ్ఞహోమాలలో చాలామంది మహర్షులు పాల్గొంటారు. ఆ సమయంలో యాజమహర్షి, ద్రుపద మహారాజా, ఈ యజ్ఞదేవతలంతా మీ యజ్ఞాన్ని ఆదరించి మీకు ఒక పుత్రుడిని ఇస్తారు. ఆ పుత్రుడు మీ పాంచాల నగరంనే కాదు, సమస్త రాజ్యాల భవిష్యత్తును కూడా మారుస్తారు అని చెప్తాడు. ఆ తర్వాత అడవిలో పాండవులు అందరూ కలిసి నిద్రపోతూ ఉండగా అర్జునుడికి పొదల చాటు నుండి ఒక శబ్దం వినిపిస్తుంది. అప్పుడు అర్జునుడు లేచి ఆ శబ్దాన్ని గమనిస్తూ ఉంటాడు. అప్పుడే ధర్మరాజు కూడా లేచి ఏమైంది అర్జున అని అడుగుతాడు. అప్పుడు అర్జునుడు ఆ పొదల చాటు నుంచి ఏదో శబ్దం వస్తుంది అన్నయ్య, బహుశా ఏదైనా జంతువు మన వైపు వస్తుందేమో అని చెప్పి అటువైపుగా వెళ్తాడు. అర్జునుడు ఆ శబ్దం వింటూ అటువైపుగా వెళ్తూ ఉంటాడు. అప్పుడు ఒక చెట్ల పొద దగ్గర నుంచి కదలికలు గమనిస్తాడు. అప్పుడే తన దగ్గరున్న కత్తిని తీసుకొని ఆ పొదల చాటుకు వెళ్ళి ఆ చెట్లన్నీ పక్కకు తీస్తాడు. అప్పుడు అక్కడ కొంతమంది ఋషులు ఒంటి నిండా దెబ్బలతో వణుకుతూ భయపడుతూ కనిపిస్తారు. అర్జునుడి చేతిలో కత్తి చూసి ఇంకా భయపడుతూ ఉంటాడు. అప్పుడు అర్జునుడు ఆ కత్తిని లోపల పెట్టి, మీరు ఎవరు, మీకు ఇంత దుస్థితి ఎందుకు వచ్చింది, మీరు ఎక్కడి నుంచి వచ్చారు అని అడుగుతాడు. అప్పుడు ఆ ఋషులు, మేము పాంచాల నగరం నుంచి వచ్చాము. పాంచాల రాజు అయిన ద్రుపద మహారాజు మమ్మల్ని బందీలుగా చేశారు. అక్కడి నుంచి మేము బంధ విముక్తులై ఇక్కడికి వచ్చాము అని చెప్తాడు. ఆ తర్వాత పాంచాల నగరంలో ద్రుపద మహారాజు యజ్ఞహోమాలు చాలా నిర్వహిస్తూ ఉంటారు. ఆ తర్వాత అర్జునుడు వాళ్ళకి నమస్కారం చేసి ఆ ఋషులందరినీ వాళ్ళు ఉండే ప్రదేశానికి తీసుకువెళ్ళి అక్కడ వాళ్ళ దగ్గర ఉన్న కాయగూరలతో భోజనాలు వండి అందరికీ వడ్డిస్తూ, నన్ను క్షమించండి ఋషివర్య అని అంటాడు. అప్పుడు వాళ్ళలో ఒక ఋషి, మీరు క్షమాపణ చెప్పవద్దు, మేమే భయపడి ఆ పొదల చాటున దాక్కున్నాము అని అంటాడు. అప్పుడు ఇంకో ఋషి, ఋషులకు భయం అనేది ఉండదు, కానీ బలవంతుల చేతిలో చిక్కినప్పుడు భయపడాల్సిందే కదా, తప్పదు అని అంటాడు. అప్పుడు కుంతీదేవి, ఋషులను భయపెట్టే రాజా, ఋషులను భయపెట్టే రాజు ఈ చుట్టుపక్కల ఎవరున్నారు, అయినా ఋషులను భయపెట్టడం శిక్షించడం మహాపాపం కదా అని అంటుంది. అప్పుడు ఆ ఋషులందరూ కలిసి పాంచాల రాజు అయిన ద్రుపద మహారాజు ఇందులో ఆ మహారాజు తప్పేమీ లేదు. క్రోధము, అహంకారము ఉన్నప్పుడు వాళ్ళు ముందుగా ధర్మాన్నే త్యజిస్తారు. అతడు అవమాన భారంతో కుంగిపోతున్నాడు. అతన్ని అవమానించిన ద్రోణుడి తలను ఖండించే ఒక పుత్రుడు కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. అలాగే ఆ మహారాజు పాండవుల ఐదుగురిని కూడా ఓడించాలని ఆయన భావిస్తున్నారు అని చెప్తాడు. అప్పుడు భీముడు, పంచపాండవులను ఓడించడానికి ఒక్క రాజా అలాంటి వాడు కూడా ఉన్నాడా అని అంటాడు. ఆ తర్వాత నకులుడు, మరి అలాంటి పుత్రుడు జన్మించారా వాళ్ళకి అని అడుగుతాడు. అప్పుడు ఆ ఋషులు, అలాంటి హోమం చేయడంలోనే మేము విఫలమయ్యాము, అందుకే మమ్మల్ని బందీలుగా చేసి శిక్షించారు. అప్పుడే యాజమహర్షి, ఉపయాజ మహర్షి వచ్చి మమ్మల్ని బంధ విముక్తుల్ని చేశారు. వారు జీవితాంతం సంపాదించిన పుణ్యాన్నంతా కలిపి ఈశ్వరుణ్ణి ప్రార్థించి ద్రుపద మహారాజుకి ఒక కుమారుడిని ఇస్తానని మాట ఇచ్చారు. అప్పుడే మమ్మల్ని బంధ విముక్తులను చేశారని చెప్తాడు. బహుశా కాంపిల్య నగరంలో ఇప్పుడు అటువంటి యజ్ఞమే జరుగుతూ ఉండొచ్చని చెప్తారు. ఆ తర్వాత ద్రుపద మహారాజు హోమం చేస్తూ ఉండగా యాజమహర్షి, ద్రుపద మహారాజా, మీ కోరిక నెరవేరే సమయం అయింది, కోరుకోండి, మీకు ఎలాంటి పుత్రుడు కావాలో అని అంటారు. అప్పుడు ద్రుపద మహారాజు, ఒక తండ్రికి ఎలాంటి కుమారుడు కావాలంటే ఆ తండ్రి మనసులోని కోరికలన్నింటినీ ఆ కుమారుడు పూర్తి చేయాలి. నేను నా ఖడ్గాన్ని ఈ యజ్ఞంలో ఆహుతి చేసి అడుగుతున్నాను, నా కుమారుడికి ఈ ఖడ్గ సమానంతో కోపం కలిగి ఉండాలి అని చెప్తాడు. ఆ తర్వాత తన దగ్గరున్న కవచాన్ని యజ్ఞంలో ఆహుతి చేస్తూ, నేను నా కవచాన్ని ఆహుతి చేసి అడుగుతున్నాను, నా కుమారుడికి ఆత్మాభిమానం ఈ కవచం వలె ఉండాలి అని చెప్తాడు. ఆ తర్వాత తన రక్తాన్ని ఆహుతి చేస్తూ, నా రక్తాన్ని ఆహుతి చేస్తూ అడుగుతున్నాను, నా జన్మించే పుత్రుడికి రక్తంలో ప్రతి అణువణువు ప్రతీకారంతో నిండి ఉండాలి. నాకు ఎలాంటి పుత్రుడు కావాలంటే నాకు లభించే పుత్రుడు ఆ ద్రోణుని తలను ఖండించి నా పాదాల దగ్గర ఉంచాలి అని అంటాడు. ఆ తర్వాత అగ్ని మంటల్లో నుంచి ఒక కుమారుడు జన్మిస్తాడు. అప్పుడు యాజమహర్షి, దృష్టి అంటే అర్థం స్థిరత్వం, ద్యుమ్న అంటే అర్థం ప్రకాశం. నీకు లభించే పుత్రుడి పేరు Dristadyumna. అతడు సమస్త ఆర్యావర్తం భవిష్యత్తునే ప్రకాశవంతంగా ఉంచుతాడు అని చెప్తాడు. ఆ తర్వాత Dristadyumna బయటకు వచ్చి ద్రుపదుడు కాళ్ళకు నమస్కరించి, మీ కోరికలను నెరవేర్చేందుకు నా ప్రాణాలు సైతం అర్పిస్తానని అతనికి ప్రణామాలు చేస్తాడు. ఆ తర్వాత అర్జునుడు ఆ మునులతో, మరి మీరెందుకు యజ్ఞం చేయడంలో విఫలమయ్యారు అని అడుగుతాడు. అప్పుడు ఆ ఋషులందరూ కలిసి, మేము యాజమహర్షి, ఉపయాజ మహర్షి అంత పుణ్యం చేయలేదు, అయినా అతడికి పుత్రుడు జన్మించే రాత లేదు, పుత్రిక జన్మించే రాత ఉంది అని చెప్తారు. అంటే అర్థం ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు ఆ మునులు యాజమహర్షి చెప్పారు, తమకు లభించే పుత్రిక ఈ సమస్త ఆర్యావర్తం భవిష్యత్తునే మార్చేస్తుందని అని అంటాడు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Please like, share and subscribe to our YouTube.